Hi friends, 2025 రావడానికి వన్ మంత్ అవుతుంది. 2024లో రిలీజ్ అవ్వాల్సిన pan India సినిమాలు 2025లో రిలీజ్ అవుతున్నాయి. ఆ సినిమాలలో ఏ సినిమా 1000 కోట్లు కొట్టగలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఈ లిస్ట్ లో ఫస్ట్ ఉండేది గేమ్ చేంజర్. ఎందుకంటే 2025 జాన్ 10 కే రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని శంకర్ గారు మంచి ఎగ్జిక్యూషన్ తోటి రిలీజ్ చేస్తే, అన్ని చోట్ల పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా 1000 కోట్లతో కొడుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మార్చ్ లో రిలీజ్ అవుతున్న ఓజీ మూవీ. ఓజీ మూవీకి తెలుగులో అటు ఓవర్సీస్ లో బీభత్సమైన హైప్ ఉంది. బట్ మూవీ టీం వాళ్ళు నార్త్ లో గట్టిగా ప్రమోట్ చేస్తే అండ్ ఈ మూవీ రిలీజ్ అవబోతుందని వాళ్ళకి తెలియజేస్తే అండ్ ఆ మూవీ మీద ఇంట్రెస్ట్ కలగజేస్తే ఖచ్చితంగా ఈ మూవీ కూడా 1000 క్రోర్స్ ఈజీగా క్రాస్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి ప్రభాస్ అన్న రాజా సాబ్. బట్ ఈ సినిమా ఒక హర్రర్ అండ్ కామెడీ తరహాలో ఉంటుంది. బట్ ఒక pan India star horror and కామెడీలో నటిస్తున్నాడంటే కొంచెం హైప్ అనేది లెస్ గానే ఉంటుంది. బట్ ఒక చిన్న పాయింట్ దగ్గర రేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభాస్ అన్న 7 ఇయర్స్ గా కమర్షియల్ ఆల్బమ్ లో నటించలేదు. అండ్ హిందీ వాళ్ళకు ప్రభాస్ అన్న కమర్షియల్ ఆల్బమ్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అండ్ కామెడీ టైమింగ్ కూడా ఎలా ఉంటుందో తెలియదు. బట్ ఈ సినిమా తోటి అది తెలియబోతుంది. ఒకవేళ మంచి క్లిక్ దొరికితే మాత్రం డెఫినెట్ గా ఈ మూవీ కూడా 1000 క్రోర్స్ అయితే కొడుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి మంచు విష్ణు గారి కన్నప్ప. ఈ సినిమా కూడా 1000 కోట్లు కొట్టగలిగే ఛాన్స్ ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఆ సినిమాల కాస్ట్ అటువంటిది. ఒకవైపు ప్రభాస్ అన్న, హిందీ వైపు ఏమో అక్షయ్ కుమార్ గారు, మలయాళం నుంచి ఏమో మోహన్ లాల్ గారు, తమిళ నుంచి ఏమో శరత్ కుమార్ గారు. సో అందరు స్టార్ హీరోలను తీసుకున్నారు. బట్ ఒకవేళ ఈ అవుట్పుట్ మంచిగా వస్తే ఇది కూడా 1000 క్రోర్స్ అయితే ఖచ్చితంగా కొట్టే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి 2025లో రిలీజ్ అవుతున్న pan India movies లో 1000 క్రోర్స్ కొట్టగలిగే మూవీస్. మీకు ఏ మూవీ 1000 క్రోర్స్ కొట్టగలగదు అనిపిస్తుందో ఈ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.